ఆకుకూరలు తెచ్చాను, తిను, నీకు ఇష్టం వచ్చినవి తిను. మా జున్ను బాబు నైట్ బయట ఉంటాడు, పగలు లోన ఉంటాడు. మా బన్ను బన్ను కొడుకు పగలు బయట ఉంటారు, నైట్ లోన ఉంటారు. డ్యూటీలు మారుతారనమాట. ఉండమ్మా, ఇదిగో ఇదిగో పాలకూర తెలిసిపోయిందా? ఇది పాలకూర కాదని, ఇది పుదీనా అమ్మ, పాలకూర కాదు. పాలకూర ఇష్టంగా తింటాడు. ఇక దా తిను, తినరా. చోటు కింద తింటున్నాడు, నువ్వు తిను. ఇప్పుడే తెచ్చారు, ఫ్రెష్గా ఉంది ఆకు, తిను. మళ్ళీ ఇవన్నీ ఆకులన్నీ ఒలిసి ఒక కవర్లో పెట్టుకుంటే కొంచెం కొంచెం వేస్తే తింటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చింది బన్నుగారు, ఒలుద్దామని గిన్నెలో పెట్టి ఆకంతా ఇద్దరు వచ్చారు. తల్లి పిల్ల పగలంతా తిరుగుతారు, నైట్ బోన్లోకి వెళ్తారు. మా జున్ను బాబు ఏమో నైట్ డ్యూటీ, వాచ్మెన్ డ్యూటీ చేస్తాడనమాట. ఇది షిఫ్టులు మారుతూ ఉంటారు. వీడు పగలు లోన ఉన్నప్పుడు అంతా తింటాడు, నైట్ వదిలితే మాత్రం అసలు ఏమి తినడు అనమాట. అలాగ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు ఆ రూమ్కి ఈ రూమ్కి హాల్లోకి, భార్య పిల్లల దగ్గరే కూర్చుంటాడు. అరే రే, అన్నీ డొల్లిస్తున్నావు, అన్నీ డొల్లిస్తున్నావేంటి నువ్వు, అన్నీ డొల్లిస్తున్నావేంటి నువ్వు, అన్నీ డొల్లిస్తున్నావేంటి, అసలు భయం లేదు నీకు. ఇంకా తినవా? వద్దా అమ్మా, వద్దా?
వద్దా వద్దా వద్దా? ఇటు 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 ఉన్నానమ్మ నేను. చోటు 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 ఏదిరా మమ్మీ వెళ్ళిపోయిందా? ఇంకంతే, సాయంత్రం దాకా నీ డ్యూటీ. తీస్తున్నాలే వీడియో తీస్తున్నారా? ఆకుకూరలు తినేమో మనుషుల పప్పులు తింటుంటే ఇంకేముంది, ఇంకా ఏం చెప్పాలి? దాల్ముడి కావాలి. పొద్దున్న లేవంగానే అవి తింటాయి. యాపిల్ ముక్కలు అయిపోయినాయి, తిన్నట్టున్నాయి. సగం కోసి పెట్టాను, ఇంకా సగం ఉంది. కాసేపు ఆగాక మళ్ళీ కోసి పెట్టాలి. చెక్కు తీయకుండా పెడితే మళ్ళీ తినవు. అంత స్టైల్ అనమాట బన్నమ్మకి. పొట్టు తీయకుండా దాని దగ్గర పెడతాను, తింటదేమో చూద్దాం. వాసన చూసింది, వెళ్ళిపోయింది. పొట్టు తీసి సన్నగా ముక్కలు కోసి పెడితే చిప్స్ లాగా అప్పుడు తింటుంది. కొన్ని వీడియోలు చూస్తే ఈ కాయలు కాయలే కొరుక్కొని తింటూ ఉంటాయి, క్యారెట్లు కీరాలు అన్నీ. మా అంతా ఫ్యాషన్ అనమాట. పుట్టిన కాడి నుంచి పిల్లలన్నింటినీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఒకటే మిగిలింది, ఇంకా అది చేసేవన్నీ చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. బ్లెస్ చేయండి.